నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఎవరి వద్ద నుంచైనా మనము అప్పులు తీసుకొని మన ఆస్తి పత్రాలు కానీ లేదా ఏదైనా ఒక వస్తువుని కానీ తాకట్టు పెట్టినప్పుడు ఎవరైతే తాకట్టు పెట్టుకున్నారో ఆ వ్యక్తి ఆ వస్తువులను దుర్వినియోగపరిచినా, దాన్ని పోగొట్టినా, చెడగొట్టినా, నాశనం చేసినా మనం అతని మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా? చట్టం ఏం చెప్తుంది అంటే మిత్రులారా, మన దేశంలో ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్, భారతీయ ఒప్పందాల చట్టం పద్దెనిమిది వందల డెబ్బై రెండు సెక్షన్ వన్ ఎయిటీ ప్రకారంగా ఎవరైనా సరే మనం ఎవరి వద్దనైనా మన ఆస్తి పత్రాలు కానీ, వస్తువు కానీ, బంగారం కానీ, ఇంకేదైనా సరే తనఖాగా పెట్టి మనకు కావాల్సిన సొమ్ముని అప్పుగా తీసుకున్న సందర్భాలలో ఎవరైతే తనఖా పెట్టుకున్నారో ఆ వస్తువులను ఆ వ్యక్తులు వేరే వ్యక్తులకు ఇచ్చి దుర్వినియోగపరిచినా, నాశనం చేసినా, పోగొట్టినా, ఇంకా ఏ రకమైనటువంటి చర్యలు చేసినా ఆ వ్యక్తుల మీద, అంటే ఎవరికైతే మనము తనఖా పెట్టామో ఆ వ్యక్తుల మీద నష్టపరిహారము కోరుతూ మనము దావా వేసే వెసులుబాటు హక్కు మనకు ఉంటుంది. కాబట్టి తనఖా పెట్టుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వస్తువులను భద్రపరిచి తిరిగి మనము సొమ్ము వడ్డీతో సహా చెల్లించేటప్పుడు రిటర్న్ చేయడము అనేది వారి బాధ్యత. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.